జోహార్ గద్దరన్నకు. మరి రెండవ సంవత్సరం గద్దరన్న కాలం చేసి భగవంతుడు వారి ఆత్మను శాంతించాలి. మరి రాష్ట్ర వ్యాప్తంగా కళాకారులు, కుటుంబ సభ్యులు, గద్దరన్న డైహార్డ్ ఫ్యాన్లు అందరూ కూడా కాళ్ళకు గజ్జె కట్టుకొని పిడికిలు బిగించి గద్దరన్న చూపెట్టిన దారిలో నడుస్తామని మరోసారి మనం అందరం ఇక్కడ కలవడం సంతోషం. మరి 96 నుంచి నాకు వారితోని చాలా మంచి సంబంధాలు ఉండే. మరి ఇందాక రాజలింగమన్న గారు చెప్తున్నారు కొన్ని విషయాలు, నిజంగా కూడా ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది. ఏది ఏమైనా సూర్యమన్న గారి నాయకత్వంలో భగవంతుడు మరి వారికి ఇంకా శక్తినియాలని ఇట్లాంటి కార్యకలాపాలు జరగాలి. తెలంగాణ ఉద్యోగులుగా, తెలంగాణ బిడ్డలుగా, ఉద్యమకారులుగా మా సాయం సహకారం మరి గద్దరన్న కుటుంబ సభ్యులకు, గద్దరన్నకు ఎవరైతే ఈరోజు కళాకారులు ఈ రాష్ట్రంలో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత గద్దరన్న గారి పేరు పైన అవార్డు పెట్టడం, వారిని గౌరవించుకోవడం నిజంగా కూడా సంతోషదాయకం. ఏది ఏమైనా మన సంస్కృతి, మన జాతి, మన కట్టు, మన బొట్టు, మన చరిత్రను మరవకుండా ఇదే వారి యాదిలో మరి మనకు వారికి ప్రగాఢమైన మన వారికి భగవంతుడు వారి ఆత్మకు శాంతి కలిగాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చే పెద్దలకు నమస్కారం. Thank you.
ముజిదన్నకు ధన్యవాదం. ఉద్యోగుల సంఘం వైపు నుంచి గద్దరన్నకైతే సీఎం గారు ఏదైతే అన్నారో అది పూర్తి కొనసాగాలని కోరుకుంటున్నాం. గద్దరన్న పేరుతో అవార్డులతో పాటు గద్దరన్న కేటాయిస్తున్న భూమిని అది వెంటనే కేటాయించాలని రేవంత్ రెడ్డి గారికి టీఎన్జిఓ ఉద్యోగుల తరపు నుంచి, ఇతర టూరిజం ఉద్యోగుల తరపు నుంచి, ఒక తెలంగాణే కాదు సెంట్రల్ యూనివర్సిటీ భూములు సుధయ్యాల గద్దరన్న పాటే కాపాడింది. మా భూములు మాకే, నా పిల్లలు వర్షంలో పాటు ఆ భూమిని కాపాడుకున్నట్టు అది గద్దరన్న పుణ్యమే. నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం అంటే గద్దరన్న కేటాయించిన ప్రతి ఒక్కటి వెంటనే కేటాయించాలని విజ్ఞప్తి చేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన సూర్యన్నకు, వారి కుటుంబానికి, సూర్యమన్న సతీమణికి అయితే నిజంగా కోడలు కొడుకు ఇంత గొప్పగా చేశారంటే ఉద్యోగులు అందరం ధన్యవాదాలు తెలుపుతున్నాం.